I, Dr. C.narayana Reddy, a Telugu poet and recipient of Bharatiya Jnanpith Award, would like to recite a few passages from my selected poetic works out of 68 published volumes for the Library of Congress Archives of World Literature on tape. ముందు rutuchakram కావ్యంలో నుంచి వసంతఖండం అనే భాగంలో నుంచి కొన్ని చరణాలు వినిపిస్తాను. Now I would like to recite a few metrical composed lines from my Rutuchakram, that means cycle of seasons. I start with Vasanta Khandam. చిగురు చిగురున రాగ శిఖరములొలికించి, ఆకునాకున మరకతాతులు పలికించి, పువ్వు పువ్వున మధువు పుకిలింతలో నరించి వచ్చే కుసుమాస్త్ర భాస్వంతము వసంతము. మూల కొదిగిన శుకమ్మును రచ్చకెక్కించి, ముడివడ్డ పికగళమును తీగ సాగించి, రిచ్చవడియున్న భ్రమరికి రెక్కలెత్తించి సాగె సమ్మోహిత దిశాంతము వసంతము. ఎచటనో చందన గిరీంద్రమున నిదురించు కొదమ తెమ్మెర పులుల నదలించి ఉసికొల్పి, యోగులును కాంతావియోగులును భీతిల్ల మలసిపడె మదన సామంతము వసంతము. దృష్టపూర్వము జగతీరథం ఇది ఏమి క్రొత్త నడకల నేర్చుకొన్నది సమయాన. అనుభూతపూర్వమీ అఖిల ప్రకృతి సీమ క్రొత్త జిలుగులు కోర్చుకొన్నది నిమిషాన. మొన్ననే ఇది వట్టి మ్రోడు మరి ఈనాడు ఆకుపచ్చని సిగ్గులందగించిన వధువు. ఇది నిన్న వట్టిపోయిన కొమ్మ మరి నేడు 7 వారాల నగలిడిన ముద్దుల గుమ్మ. ఇది నిన్న వట్టిపోయిన కొమ్మ. ఈనాటి తొలి సంజలోన ఇది తలిరాకు, మలి సంజలోనే పచ్చలను దాపిన రేకు. గడియ ముందే బిడియపడు మొగ్గ ఇప్పుడో తెరవీడి కిల్కుమని కెరలి నవ్వెడు ప్రౌఢ.
ఈ కొమ్మ పులకమ్ము లెగదట్ట చూచినది, ఆరెమ్మ కనురెప్పలార్పి చేసాచినది, ఇటు పూచెనొక తీగ అటు పూచెనొక తరువు, భరింపజాలని పరిమళమ్ముల బరువు, భరింపజాలని పరిమళమ్ముల బరువు. ఎన్నిమార్లు వసంతమేగుదెంచగలేదు, ఎదనిండ ఆనందమెంత పంచగలేదు. ఈసారి మాత్రమిది ఏమి నా సర్వేంద్రియములు గుండియలై రసాత్మతను వహించే. ఒక కుహూరుతము కర్ణోల్లసితమైనంత, ఒక సుగంధిల సమీరోర్మి తాకినయంత, ఒక చలత్ కుసుమవల్లిక కనంబడినంత మనసేల చైత్రరథమైపోయే నీవేళ. సుఖదుఖముల నొకించుకనైన పట్టించుకొనలేని శైశవమ్మునకు దూరమైతి. సుఖదుఖములను ఒక్కచో పిండిపోసి గుటగుట త్రాగివేయు యోగులనందుకోనైతి. నాలోన సత్వమ్ము జాలుగట్టినదయ్య, అందుకే ఈ రసస్పందన స్థితి కల్గే. పసరు మొగ్గకులేని పండుటాకునకులేని, పసరు మొగ్గకులేని పండుటాకునకులేని మధుస్పృశానుభోగము పువ్వునకే కదా, మధుస్పృశానుభోగము పువ్వునకే కదా. Just now you heard a small passage from my long poem Rutuchakram, Cycle of Seasons, published in 1961.